హలో అండి, నేను Mohan Reddy. Welcome back to Fast Wheels. ఇవాళ మీకోసం ఎల్బీ నగర్లోని కార్ అండ్ బైక్ స్టోర్కి వచ్చాము. ఇక్కడ స్పెషాలిటీ ఏమంటే వీళ్ళ దగ్గర multi brand used cars available ఉంటాయి. కార్ అండ్ బైక్లో కారు ఎందుకు కొనాలంటే మీకు రెండు పాయింట్స్ చెప్తాను. నెంబర్ 1, వీళ్ళు ఇచ్చే అష్యూరెన్స్. వీళ్ళు 2 ఇయర్స్ పాటు వారంటీ ఇస్తున్నారు. నెంబర్ 2, వీళ్ళ దగ్గర ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు. మీరు బయట ఎక్కడైనా సెకండ్ హ్యాండ్ కారు కొంటే 2% 3% కమిషన్ తీసుకుంటారు. వీళ్ళ దగ్గర ఎలాంటి కమిషన్ ఉండదు. ఇదొకటి. మీరు కారు కొనే ముందుగా 200 చెక్ పాయింట్ చెక్ చేసి వెహికల్ సర్టిఫై అయిన తర్వాత వెహికల్ వాళ్ళు సేల్ చేస్తారు. సో చాలా జెన్యూన్ షోరూమ్ అన్నమాట. అండ్ వెహికల్ ప్రైస్ గురించి ఎంప్లాయీతో మాట్లాడి మరిన్ని విషయాలకు తెలుసుకుందాం. మనతో పాటు ఎంప్లాయీ మూర్తి గారు ఉన్నారు. మూర్తి గారు, హలో అండి.
హాయ్ అండి, నమస్తే మోహన్ గారు.
నమస్తే అండి. మూర్తి గారు, లాస్ట్ టైం ఒక వీడియో చేసాం కదా కార్ అండ్ బైక్లో, ఎలా ఉందండి రెస్పాన్స్?
అవును, చాలా బాగుందండి.
ఓకే
చాలామంది మన షోరూమ్కి విజిట్ చేశారు, మన స్టోర్కి వచ్చి విజిట్ చేశారు.
సార్, దగ్గరలో వినాయక చవితి ఉంది కదా, వినాయక చవితి ఆఫర్స్ ఏమున్నాయి సార్?
అందరికీ నమస్కారం అండి. అడ్వాన్స్ వినాయక చవితి నవరాత్రుల శుభాకాంక్షలు. మనకి ఇప్పుడు ఆఫర్స్ వచ్చి స్పిన్ అండ్ విన్ అని ఉందండి. దాంట్లో మనకి ట్రావెల్ ఒక బ్యాగ్ వస్తుంది, అలాగే smart watch and smart phone వస్తుంది, అలాగే ఎలక్ట్రిక్ స్కూటీ వస్తుందండి.
ఓకే, స్మార్ట్ ఫోన్ కానీ అండ్ ఎలక్ట్రిక్ బైక్ కానీ ఏదో ఒక ప్రోడక్ట్ గెలుచుకోవచ్చు కదండి?
ఎస్, అవునండి, తప్పకుండా గెలుచుకోవచ్చు.
ఓకే మూర్తి గారు, ఇప్పుడు కార్ అండ్ బైక్ షోరూమ్స్ ఇండియాలో ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి?
చెప్ ఇండియా మొత్తం మనకి 450 సిటీస్లో 1150 ప్లస్ షోరూమ్స్ ఉన్నాయండి. అండ్ అలాగే 20 lakhs పైన కస్టమర్స్ మన స్టోర్ని అంటే వ్యూ చూడడం, మన పెట్టే వెహికల్స్ని డిస్ప్లే చూడడం, అలాగే డైరెక్ట్ స్టోర్కి కూడా వస్తున్నారు.
ఓకే. ఇప్పుడు కార్ అండ్ బైక్ షోరూంలో ఎవరైనా వెహికల్ కొంటే వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏంటి?
ఇక్కడ మెయిన్ చూడాల్సింది ఏంటంటే, ఎవరైనా వెహికల్స్ కొనడానికి వచ్చేటప్పుడు ఎక్కడైనా సరే సార్, ఎక్కడ కొనడానికి వచ్చినప్పుడు మేము non accident, non flooded vehicles మేము డిస్ప్లే చేస్తాం. ఫస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మన తరచూ మనకి హైదరాబాద్లో 4-5 డేస్ చాలా చాలా రెయిన్స్ వచ్చినాయి, దానివల్ల చాలా వెహికల్స్ నీటిలో మునిగిపోయి ఉంటాయి.
Correct.
అలాంటివి మేము చూసి వెరిఫై చేసుకొని దాన్ని మేము వెహికల్స్ని సర్టిఫై చేయాలా వద్దా. If it is certified vehicle ఉందనుకోండి, అప్ టు 2 years warranty ఇస్తాం.
2 years warranty.
Yes, దాంతో కస్టమర్ కాన్ఫిడెంట్ వచ్చి మన దగ్గర వెహికల్ కొంటున్నారండి.
Okay, రైట్. ఇప్పుడు హైదరాబాద్లో సెకండ్ హ్యాండ్ కారు షోరూమ్స్ చాలా ఉన్నాయి. సో కార్ అండ్ బైక్ షోరూంలో ఎందుకు కొనాలి అంటే మీరేం చెప్తారు?
సరే, కార్ అండ్ బైక్ అనేది ఏంటంటే India's largest multi brand pre owned certified company అండి ఇది.
ఓకే.
ఓకే, ఇక్కడికి కస్టమర్ వచ్చేవాళ్ళు ఎలాంటి కమిషన్లు, ఇప్పుడు బయట మార్కెట్ మీరు చూస్తే వెహికల్ డిస్ప్లే చేస్తారు, అది ఎవరు వెహికల్ డిస్ప్లే చేశారో మనకు తెలియదు. ఓకే, అండ్ వెహికల్స్ డాక్యుమెంట్స్ అనేది ప్రాపర్గా ఒరిజినల్ ఆర్సీ ఉందా లేదు, insurance up to date validity ఉందో లేదు, అది యాక్సిడెంట్ అయిందా లేదు, ఇవన్నీ చాలా తెలియని ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే ఎనీ వెహికల్ మనం పర్చేస్ చేసేటప్పుడు ప్రాపర్ డాక్యుమెంట్ సెల్లర్ ఎవరు ఉంటారో ఆయన దగ్గర నుంచి మనం తీసుకొని, ప్లస్ అమ్మేటప్పుడు లీగల్ what ever transfers ఉంటాయి అవన్నీ మళ్ళీ ప్రొవైడ్ చేసి కస్టమర్ పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తామండి.
ఓకే.
ఎక్కడ కూడా ఎలాంటి డాక్యుమెంట్ ప్రాబ్లమ్స్ కొనే కస్టమర్కి ఇబ్బంది ఉండదు. అది మేము చాలా ఇన్సూరెన్స్ ఇస్తున్నాం.
రైట్. మూర్తి గారు, ఇప్పుడు ఎవరైనా కారు పర్చేజ్ చేయాలంటే సో మీ దగ్గర ఏమైనా మొబైల్ యాప్ అలాంటిది ఉందా?
చెప్పండి. ఎస్, మనది ఆన్లైన్ carandbike.com అని ఆన్లైన్ ఉందండి. ఆన్లైన్కి వెళ్ళినాక మొత్తం ఎక్కడ ప్రజెంట్ డిస్ప్లే చేసిన వెహికల్స్ అన్నీ వాళ్ళు ఈచ్ అండ్ ఎవ్రీ చెక్ చేసుకోవచ్చు. Vehicle Model, kilometre ఎంత తిరిగి అన్నీ చెక్ చేసుకోవచ్చు అండి, అన్నీ చెక్ చేసుకోవచ్చు.
okay. ఓకే.
అండ్ గూగుల్లో మ్యాప్లోకి వెళ్ళి ఇంకా చూస్తే అందులో ప్రతి కస్టమర్, ఇప్పుడు కొనే ప్రతి కస్టమర్ మనం 5 రేటింగ్ ఇచ్చారండి. అందరూ 5 రేటింగ్ మీరు చెక్ చేసుకోవచ్చు.
5 star rating.
ఎస్, 5 రేటింగ్ ఆల్రెడీ ఇచ్చారు, మీరు ఆల్రెడీ చూసుకోవచ్చు.
ఓకే.
ఎస్, చెప్పండి.
మూర్తి గారు, ఇప్పుడు ఏ ఏ కార్స్ ఉన్నాయండి?
మన దగ్గర ఇప్పుడు 2 lakhs budget నుంచి అరౌండ్ 20 lakhs budget vehicles మన దగ్గర ఉన్నాయండి present.
ఉన్నాయా? Okay.
Okay, Maruti like Alto 800 నుంచి తీసుకుంటే మీరు i10 vehicles ఉన్నాయి, పెద్ద వెహికల్స్ లైక్ XUV 300 ఉన్నాయి, హుండాయి క్రెటా వెహికల్ ఉంది, మహీంద్రా వెహికల్స్ ఉన్నాయి, అన్ని వెహికల్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
సో లాస్ట్ ఒక వీడియో చేసాం కదా, ఆ వీడియోకి ఈ వీడియోకి ఏమైనా డిఫరెన్స్ ఉన్నాయి కార్స్?
అవును,
అవే కారుదా?
లేదు ఇప్పుడు డిఫరెన్స్ వచ్చాయండి. కొత్త వెహికల్స్ మనం ఆల్రెడీ డిస్ప్లే చేసాం, అది కూడా చూడొచ్చు.
చాలా కార్స్. రైట్ సార్.
ఎస్, యా, అండి సేల్ అయిపోయిందండి ఇది 1,70,000కండి.
ఇప్పుడు ఏ కార్స్ అని ప్రైస్ చెప్పాను, ఓకేనా? రైట్. సేల్ అయిపోయింది ఇది. ఓకే. ఎంత ప్రైస్ సేల్ అయింది? 1,70,000.
ఎస్, Automatic vehicle.
సూపర్, చాలా మంచి ప్రైస్. Okay, చెప్పండి నెక్స్ట్ మోడల్.
ఇది హుండాయి గ్రాండ్ i10 అండి, డీజిల్, 2013 మోడల్. మనం ప్రైస్ కోట్ చేస్తున్నాం 3,50,000 అండి.
3,50,000.
అవునండి, అవును, నెగోషియబుల్ అండి.
సో ప్రైస్ నెగోషియబుల్ కదా? ఓకే.
డీజిల్ బండి ఇది.
రైట్.
2017 మోడల్ ఆల్టో 800 VXI అండి, 2017 మోడలు. మనం 3,20,000, 3,20,000కి నెగోషియబుల్ ఉంది. మీరు వచ్చి వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేసుకొని తీసుకోవచ్చు.
చెప్పండి నెక్స్ట్ మోడల్.
ఇది XUV 300 optional automatic 2018 model అండి. మనకు వస్తుంది ఇప్పుడు 11,25,000 అండి.
ఓకే. ఏ W6 W8 అండి?
18,000 తిరిగింది. W8 optional automatic vehicle petrol.
ఇంకా న్యూ కార్ ఎంత కాస్ట్ ఇది?
ఇది 17,75,000 అండి.
ఓకే. మీ ప్రైస్ ఎంత అన్నారు?
మనం 11,25,000కి ఇస్తున్నాం.
సో గాయస్ చూడొచ్చు కారు.
అట్రాక్టివ్ ఫైనాన్స్ కూడా ఉన్నది.
ఓకే. సో గాయస్ చూడొచ్చు, కారు చాలా అంటే చాలా బాగుంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు, ఎవరైనా కొత్త కార్లా కనిపిస్తుంది నాకు. గాయస్ వీళ్ళ దగ్గర మహీంద్రా ఎలక్ట్రిక్ కార్స్ అవైలబుల్ ఉన్నాయి. చెప్పండి సార్.
ఇది మనకి XUV 400 అంటే ఎలక్ట్రిక్ ఈవీ వెహికల్. ఇది 2023 మోడల్, జస్ట్ 11,000 తిరిగింది వెహికల్, ఎక్కువ రన్నింగ్ కాలేదు. మనకు నచ్చిన వాళ్ళు వెహికల్ కొనుక్కోవచ్చు. మనం వెహికల్ ప్రైస్ కోట్ చేస్తున్నాం 18 లక్షలు అండి.
18 లక్షలు.
అవును, న్యూ కార్ మనకి 20 lakhs change ఉందండి ఇది.
ఇంకా న్యూ కార్ ఎంత కాస్ట్ ఇది? అవునా?
అండ్ మెయిన్ థింగ్ ఇదంటే అన్రిజిస్టర్డ్ వెహికల్. మీరు ఇప్పుడు తీసుకుంటే ఫస్ట్ ఓనర్ మీరే అవుతారు.
ఓకే.
XUV 300 optional అండి, పెట్రోల్ వర్షన్, మాన్యువల్.
2020 మోడల్ అండి, 11,50,000.
సో ప్రైస్ నెగోషియబుల్ అండి?
నెగోషియబుల్ ఉంటుందండి, మీరు వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసుకోవచ్చు.
ఓకే, రైట్. మూర్తి గారు చెప్పండి సార్, ఏ మోడల్ అది?
ఇది మనకి వెహికల్ అండి XUV 300 W8 optional top end model అండి. దీని మనకి 22,000 కిలోమీటర్ నడిచింది. గ్రే కలర్, 9 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అన్ని క్వాలిటీ వెహికల్స్ చెక్ చేసి మనం పెట్టాము. ఇదే కొత్త బండి మనం కావాలంటే 17,75,000 చిల్లర ఉంటుంది. ఇప్పుడు మనకు అందుబాటులో 11,50,000కు మాత్రం వస్తుంది. మీరు టైర్స్ కానీ స్క్రాచ్లెస్ ఉంది వెహికల్ అంతా మీరు చెక్ చేసుకోవచ్చండి.
సో ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందండి? సో ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందండి?
యా, ప్రైస్ మనకి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీరు విచ్చేసి టెస్ట్ డ్రైవ్ కూడా చేసుకోవచ్చు మీరు వెహికల్ని.
ఓకే, చెప్పండి సార్ నెక్స్ట్ మోడల్.
ఇది మనకు కార్ అండ్ బైకులు ఇది కొత్తగా వచ్చిందండి స్టాక్లోకి. Hyundai Creta model 2018 model మనకి 10 lakhsలో వస్తుంది.
10 lakhsలో వస్తుందా?
అవునండి.
ఓకే, చెప్పండి నెక్స్ట్ మోడల్.
మన కార్ అండ్ బైక్ స్టోర్కి ఈరోజు వచ్చిందండి vehicle. Mahindra Alturas G4 top end model automatic diesel అండి. కొత్త వెహికల్ మనకి 37 లక్షలు ఉంటుంది. ఇది మనకి జస్ట్ 18 లక్షలకే వస్తుంది.
18 లక్షలు వస్తుందా?
మీరు వెహికల్ వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసుకొని వెహికల్ చెక్ చేసుకో. మోడల్ 18 మోడల్ అండి.
18 మోడల్.
ఎస్,
సో గాయస్ చూడొచ్చు, కారు చాలా అంటే చాలా బాగుంది.
మహీంద్రా ఆల్తురాస్ అండి ఇది టాప్ ఎండ్ మోడల్ 2018ది.
సో గాయస్ చూడొచ్చు, ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు.
ఏంటి?
సో రేర్ సీట్ చూడొచ్చు, సీట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మూర్తి గారు, anyway thank you so much అండి స్పెండింగ్ టైం. Thanks అలా.
Thank you అండి, thank you so much.
చూసారు కదండి, మన కార్ అండ్ బైక్ స్టోర్లో చాలా కార్స్ మనం కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ కార్ అండ్ బైక్ స్టోర్లో చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అన్ని కార్స్ పై ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది. మీరు కారు ఫైనాన్స్లో కూడా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.